అందరికీ welcome అండి. సాంగ్ చాలా హాయిగా, అంటే ఒక హాయి అయిన ఒక పాట విని చాలా రోజులైందండి. సో కీరవాణి గారితో నాకు చాలా చిన్నప్పటి నుంచి బాగా పరిచయం ఆయన. సో ఫస్ట్ బిగినింగ్లో ఆయన ఇచ్చిన మంచి ఒక మెలోడియస్ మ్యూజిక్, అది నాకు మళ్ళీ గుర్తు చేశారు మీరు. సో చాలా హాయిగా ఉంది, చాలా బాగుంది. అండ్ పిక్చరైజేషన్లో కూడా ఇప్పుడు నాకు అన్వేషణలో ఒక మంచి మ్యూజిక్ ఉంటున్న ఒక ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ ఆ ఫీల్ అయితే మాత్రం సందీప్ గారు మీరు తీసుకొచ్చారు. అండ్ యాక్టర్స్లో అండ్ రోషన్ గారు, సాక్షి, both of you are looking very nice. And ఇంచుమించుగా మన పెద్ద వంశీ గారు పెద్ద బొట్టు పెట్టినట్టే ఈవిడికి ఆ బొట్టు కూడా అలా పెట్టారు. సో అదే, and she's looking very nice in it. And I I wish, and Vishwaprasad గారు, uh, అంటే ఈ దీనికి నాకు ఫస్ట్ ఏంటంటే అమ్మాయి మూగది, మాట్లాడలేరు అంటే she has that ఇది అన్న వెంటనే నేను నిశ్శబ్దంలో కూడా అనుష్క గారు సేమ్ కైండ్ ఆఫ్ క్యారెక్టరే పోషించారు. అది అంత ఈజీ అయిన విషయం కాదు actually. So I know that. And Vishwaprasad గారు ఈ సినిమా ఇలాంటి ఫిల్మ్స్ని ఎంకరేజ్ చేస్తూ ఇంకా ఎన్నో మంచి గొప్ప సినిమాలు తీయాలని. అండ్ మా కృతి, I know her from Nishabdham time, and I wish her all the best, and I wish People Media Factory all the best and whole team very big success. Thank you.